అందరికీ నమస్కారం. మన గుత్తి చెరువు బోటింగ్కి బాగా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే హంద్రీ నీవా నీళ్లు బ్యాక్ వాటరు మనకి కసాపురం నుంచి దగ్గరలో కాలువల ద్వారా గుంతకల్ మీదుగా మన వైటి చెరువు, పాత్కో చెరువు మీదుగా వస్తాయి. ప్రతి సంవత్సరము మనము ఈ చెరువుని నింపుకుంటే ఇలా పంట పొలాలుకి వెళ్తాయి. అలాగే బోటింగ్ పాయింట్స్ కూడా మనం పెట్టుకోవచ్చు. ఎంతో రెవెన్యూ వస్తుంది. టూరిజం వాళ్ళు ఇది ఆలోచించాలి. ఎందుకంటే మనం చూడొచ్చు, చెరువు కట్టకి ఎదురుగానే మనకి గుత్తికోట ఉంటుంది. ఆ గుత్తికోట ప్రాంతంలో ఇంత పెద్ద చెరువు దాదాపు మూడు కిలోమీటర్లు ఉంటుంది చెరువు. ఇప్పుడు చాలా ఎండాకాలమైన ఎన్నో నీళ్లు ఉన్నాయి ఇక్కడ. పోయిన వర్షాలకు అద్భుతంగా వాటర్ వచ్చి చేరింది అనమాట. కానీ మనకి వాటర్ రావడానికి వర్షాలు పడకపోయినా మనకి హంద్రీనీవా నీళ్లు కూడా ఇక్కడ బ్యాక్ వాటర్ వస్తుంటాయి. ఈ సందర్భంగా టూరిజం వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఒక రెండు బోట్లు అనమాట. అంటే బోటింగ్ షికారుకి గుత్తి ప్రాంతంలో మనకి ఈ యొక్క బోటింగ్ షికారు కొరకు ఇక్కడ రెండు బోట్లు అరేంజ్ చేస్తే గిన, మొన్న రీసెంట్గా నేను హంపీకి వెళ్ళొచ్చాను. అక్కడ కూడా హొస్పేట్ డ్యామ్ దగ్గర కూడా ఆ బోటింగ్ పాయింట్స్ ఉన్నాయి. అలాగే హంపీ దగ్గర కూడా బోటింగ్ పాయింట్స్ ఉన్నాయి. అద్భుతంగా ఉంది. వాళ్ళు చిన్న చిన్న చెరువులకే బోటింగ్స్ పెట్టుకుంటున్నారు కర్ణాటక వాళ్ళు. మరి ఆంధ్రప్రదేశ్ టూరిజం వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇంత పెద్ద చెరువు ఉంది. టూరిజం డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ఈ యొక్క బోటింగ్ పాయింట్ని గుత్తి గుత్తి చెరువుకి పెడితే ఈ ప్రాంతవాసులకి ఆనందము, ఆహ్లాదము, అలాగే గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది. ప్రస్తుతానికి ఓ రెండు బోట్లు అనమాట, పెద్ద పెద్ద బోట్లు, ఒక్కొక్క బోట్లో ఇరవై మంది పోయేటట్టు, లేకుంటే చిన్న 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 చిన్నవి కానీ బోట్లు తెచ్చి ఇక్కడ పెట్టవలసిందిగా గుత్తికోట సంరక్షణ సమితి టీం తరఫున మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ యొక్క టూరిజం అధికారులు గుత్తికోట ప్రాంతాన్ని డెవలప్ చేస్తూ, అభివృద్ధి చేస్తూ, అలాగే బోటింగ్ పాయింట్ పెడుతూ ఇంకా చాలా చుట్టుపక్కల ఎన్నో చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. అవన్నీ చూపెట్టి ఈ గుత్తి ప్రాంతానికి ఒక రెవెన్యూ అనేది, ఇన్కమ్ అనేది ఉత్పత్తి చేయాల్సిందిగా గుత్తి ప్రజలందరి తరఫున మేము ఎప్పుడూ కోరుతుంటాము. దయచేసి ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, ఈ వీడియో చూసైనా కనీసం గుత్తి చెరువుకు బోటింగ్ పాయింట్ను ఏర్పాటు చేయవలసిందిగా గుత్తికోట విజయభాస్కర్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. Thank you అండి.